మామూలుగా నాకు తెలిసినంత వరకు నెలలైనప్పుడు గుళ్ళకు రావడము రా రారేమో నాకు తెలిసి. కానీ నేనైతే భగవంతుడు ఉన్నాడు, మనకేముంది పదా అన్నాం. ఇక్కడికి వచ్చాము, బ్రహ్మాండంగా ఒక ఐదు చుట్టూ తిరిగాము. ఆ రోజు వరలక్ష్మి వ్రతము, వెంకయ్య స్వామి ఆగస్టు ఇరవై నాలుగో రోజు తేదీ అండి, స్వామి దాటుకున్న రోజు వరలక్ష్మి వ్రతము, వెంకయ్య స్వామి బ్రహ్మోత్సవాలు అన్నీ కలిసి వచ్చాయి. హాస్పిటల్లో జాయిన్ చేశామండి. నాకు బాబు పుడతాడని చెప్పి ముందే స్వామి ఏం చేశారంటే ప్రత్యక్ష నిదర్శనం నాకు చూపించేశాడు. ఆ మహానుభావుడు నాకు చూపించినప్పుడు ఇంకా నాదేముందండి ఇక్కడ, రాసుకో రాసుకో నువ్వు బాబు పుడతాడంటే ఎవ్వరు నమ్మలేదండి, ఎవ్వరు కూడా నమ్మలేదు. బాబు పుడతాడు రాసుకోండి, ఇది వెంకయ్య స్వామి మాట, నా మాట కాదని చెప్పి చెప్తే ఆ హాస్పిటల్లో జాయిన్ చేసి నేను ధ్యానంలో కూర్చున్నాను. ఆ సిస్టర్ వచ్చింది, సార్ మీకు బాబు పుట్టాడు సార్ అంటే, వెంకయ్య స్వామి దయ, బాబును ఉయ్యాల్లో వేస్తే ఆ ఇనుప కడ్డీలు పట్టుకున్నాడు, సార్ మీకు ఉక్కు పుట్టాడు సార్ అని అంటే, ఉక్కు పుట్టాడో ఏం పుట్టాడమ్మా అంత స్వామి.